జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు చంద్రగ్రహణం. మనకి ఇటువంటి గ్రహణాలు ఏర్పడడం సహజం. అయితే ఈ గ్రహణాలకి అంతగా భయపడుతూ ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. కానీ మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ గ్రహణ నియమాలని మనం అనుసరించినట్లయితే తప్పకుండా గ్రహణ ఫలితాన్ని మనం తీసుకుంటాం. ప్రకృతిలో మార్పుయే ఈ గ్రహణం. అయితే ఇవాళ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మన భారతదేశం మొత్తం కూడా చూడబోతుంది. ఒకసారి ఆ గ్రహణ సమయాలు, అదేవిధంగా ఏ ఏ రాశుల వారికి ఆ గ్రహణ ప్రభావం ఉంది, నియమాలు ఏ రకంగా పాటించాలి, గర్భిణీ స్త్రీలు ఏ విధమైన నియమాలు పాటించాలి అనే విధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు మనకి 25 సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజు భాద్రపద శుద్ధ పౌర్ణమి మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇక్కడ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కనుక ఇది ముఖ్యంగా శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలకి ప్రభావాన్ని చూపెట్టబోతోంది. ఈ శతభిష పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు ఏం చేయాలి, మిగతా రాశుల వాళ్ళు ఏం చేయాలి తెలుసుకుందాం. అదేవిధంగా గ్రహణ కాలాన్ని మనం చూసుకున్నట్లయితే స్పర్శకాలం వచ్చేసి 9 గంటల 57 నిమిషాలకి స్పర్శకాలం ఉంది, అంటే గ్రహణం ప్రారంభం అవుతోంది. అదేవిధంగా సంపూర్ణ గ్రహణ ప్రారంభం అంటే ఇంకా పూర్తిగా మనం గ్రహణాన్ని చూసే కాలం వచ్చేసి రాత్రి 11 గంటలకి సంపూర్ణంగా మనం గ్రహణాన్ని చూస్తాం. అదేవిధంగా మధ్యకాలం వచ్చేసి 11 గంటల 41 నిమిషాలకి గ్రహణానికి విడవడానికి మధ్యకాలం 11 గంటల 41 నిమిషాలు. గ్రహణాన్ని విడిచిపెట్టే సమయం అంటే ఆ గ్రహణము మధ్యకాలం తర్వాత విడిచిపెట్టే సమయం వచ్చేసి మనకి 12 గంటల 22 నిమిషాలు. అదేవిధంగా గ్రహణం ఎప్పుడు ముగుస్తోంది అంటే రాత్రి 1 గంట 26 నిమిషాలకి ఈ గ్రహణం ముగుస్తుంది. మొత్తం మీద గ్రహణం 3 గంటల 29 నిమిషాలకి మనం సంపూర్ణ బింబ దర్శనాన్ని 1 గంట 22 నిమిషాలు పూర్తిగా కేతుగ్రహం చంద్రుణ్ణి కప్పేసే సమయం 1 గంట 22 నిమిషాలు. అదేవిధంగా ఏ ఏ రాశులపై ఈ గ్రహణ ప్రభావం ఉంది అంటే ముఖ్యంగా వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యా రాశి, తుల, మకర రాశులపైన ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కుంభం, మీన రాశులు కూడా ఈ గ్రహణాన్ని ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ గ్రహణ సమయంలో వీళ్ళు ఏం చేయాలి అంటే గ్రహణం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ సమయానికి పట్టు స్నానాలు, మధ్య గ్రహణానికి మధ్యలో మధ్య స్నానం, విడిచిపెట్టే సమయంలో విడుపు స్నానం చేస్తూ ఇష్టదేవతారాధన చేసినట్లయితే ఎటువంటి దానాలు ధర్మాలు చేయాల్సిన పని లేదు. ఒకవేళ మేము చేయలేము అనుకునే వాళ్ళు చక్కగా బియ్యాన్ని, అదేవిధంగా మినుములని ఒక రాగి పాత్రలో వేసి చంద్రబింబం, నాగప్రతిమ ఈ రెండు కూడా ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చిన, అదేవిధంగా లేని వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టినా గ్రహణ దోషం తొలగిపోతుంది. లేదా ఒక మొక్కను నాటినట్లయితే కూడా ఈ గ్రహణ దోషం తొలగిపోతుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఏ విధంగా ఉండాలంటే రాత్రి వాళ్ళు 6:30 వరకు భోజనాలు ముగించేసి హాయిగా గ్రహణ ప్రారంభ సమయంలో 8, 8:30కు పడుకొని ఉదయం 3 గంటలకు నిద్ర, 4-5 గంటలకు నిద్ర లేస్తే సరిపోతుంది. మిగతా వాళ్ళు కూడా 6 గంటల లోపే భోజన కార్యక్రమాలు చేయాలి. కేవలం వృద్ధులు, పిల్లలు తప్ప, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు తప్ప ప్రతి ఒక్కరూ 6 గంటల లోపు భోజనం చేయాలి. ఒకవేళ వృద్ధులు, అనారోగ్యము, పిల్లలు, చిన్న పిల్లలు అయితే 8 గంటల వరకు భోజనాది కార్యక్రమాలు చేయవచ్చు. అదేవిధంగా దేవాలయాలు కూడా ఈరోజు సాయంకాలం మూసివేసి రేపు దేవాలయాలు సంప్రోక్షణ అనంతరం దేవాలయాలు తెరుస్తారు. మనం గ్రహణ నియమాలను పాటిద్దాం, ఆరోగ్యంగా బ్రతుకుదాం. జై శ్రీమన్నారాయణ.